వేమనపల్లి మండలంలోని చామనపల్లి గ్రామానికి చెందిన దళిత రైతులపై అటవీశాఖ అధికారులు అక్రమ కేసులు నమోదు చేసి జైలుకు పంపడాన్ని తీవ్రంగా పరిగణించిన మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అటవీశాఖ అధికారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి జైలుకు పంపాలని జిల్లా పోలీసు అధికారులను ఆదేశించారు. న్యాయవాది బీజేపీ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు కొయ్యల ఏమాజీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రైతులతో కలిసి ధర్నా చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ దీపక్ కుమార్ కు రైతులకు జరిగిన అన్యాయం గురించి ఫిర్యాదు చేశారు.
భారత్ మాతాకి భారత్ మాతాకి. చామనపల్లి రైతుల సమస్యలు, చామనపల్లి రైతుల సమస్యలు, అటవీ అధికారుల దౌర్జన్యం, అటవీ అధికారుల దౌర్జన్యం, అటవీ అధికారుల దౌర్జన్యం, రైతుల భూముల్లో అటవీ అధికారుల దౌర్జన్యం.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. నశించాలి. నశించాలి. నశించాలి.
భారత్ మాతాకి. రైతులకు పట్టాలు, రైతులకు పట్టాలు, రైతుల భూముల్లో అటవీ అధికారుల దౌర్జన్యం, రైతుల భూముల్లో అటవీ అధికారుల దౌర్జన్యం, రైతుల భూముల్లో అటవీ అధికారుల దౌర్జన్యం.
నశించాలి. నశించాలి.
భారత్ మాతాకి. రైతుల భూములు రైతులకు ఇవ్వాలి. రైతులు సాగు చేసుకుంటా ఉన్నారు. మరి గత అనేక సంవత్సరాలు సాగు చేసుకుంటున్న ఆ భూముల్లో డెవలప్ చేసేసి, కట్టలు కట్టేసి, విద్యుత్ స్తంభాలు పెట్టి, బోర్లు వేసి, విద్యుత్ మోటార్లు అమర్చి సాగు చేసుకుని వ్యవసాయం చేసుకుని బతుకుతూ ఉన్నారు. మరి వీరికి ఒక్కొక్కరికి ఎకరం రెండెకరాలు ఓ చొప్పున ఈ భూములు ఉన్నాయి. మరి పంతొమ్మిది వందల తొంభై ఏడులో మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం సర్వే చేసి వీళ్ళందరు నిరుపేదలు, ఎస్సీ, దళిత, బీసీ కులానికి చెందినటువంటి వాళ్ళు పేదలు ఉన్నారని చెప్పేసి సర్వే చేసి అసైన్మెంట్ చేసి వీళ్లకు ఒక్కొక్కరికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి ఫైనల్ పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి వీరు సాగు చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొత్త పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు సాగు చేస్తున్న క్రమంలో మరి ఇటీవల ఫారెస్ట్ అధికారులు ఈ భూముల్లోకి వచ్చేసి మా అటవీ శాఖకు సంబంధించినటువంటి భూములు ఇవి, కాబట్టి మీరు ఇక్కడ వ్యవసాయం చేయొద్దని చెప్పేసి రైతుల్ని దౌర్జన్యం చేసి రైతుల మీద అక్రమంగా కేసులు బనాయించి జైలుకు పంపించడం జరిగింది. మరి చామనపల్లి గ్రామానికి చెందిన తొమ్మిది మంది రైతుల మీద కేసులు బనాయించి జైలుకు పంపించారు. ఆ కేసులు ఇంకా బెల్లంపల్లి కోర్టులో నడుస్తూ ఉన్నాయి. మరి ఈ రకంగా రైతులకు అన్ని హక్కులు ఉన్నా, లోన్లు ఇస్తున్నా, ప్రభుత్వం నుంచి అన్ని సౌకర్యాలు వస్తున్నా కూడా అటవీ శాఖ అధికారులు మధ్యలో వచ్చేసి దాడులు చేసి మరి కేసులు బనాయించి మరి రైతుల్ని వేధించడం సరైనటువంటి చర్య కాదు. మేము గతంలో కూడా జిల్లా కలెక్టరు, ఆర్డీఓ, ఎంఆర్ఓ, అటవీ శాఖ అధికారులు అందరికీ కూడా విన్నవించడం జరిగింది. అయినా కూడా ఈ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ని కలిసి మరి వీరి సమస్యను చెప్పాలని చెప్పేసి రావడం జరిగింది. మరి అదేవిధంగా వీరు అధికారులు పట్టించుకోకపోతే న్యాయపరంగా హైకోర్టుకు వెళ్ళి మరి కోర్టు నుంచి వీళ్లకు ఆర్డర్ తీసుకొచ్చేసి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నుంచి పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. సర్వే నంబర్ అరవై ఐదు అరవై ఏడులో మరి వీరు అన్ని సౌకర్యాలు కల్పించుకొని భూముల్ని చదును చేసి మోటార్లు, విద్యుత్ మోటార్లు, బావులు అన్ని వేసుకొని మరి భూముల్ని సాగు చేసుకుంటున్నా కూడా మరి ఇటీవల అటవీ శాఖ అధికారులు మరి వీరి గ్రామానికి వచ్చేసి వీరిపైన రైతుల మీద దాడులు చేస్తూ దౌర్జన్యాలు చేస్తూ మరి తొమ్మిది మంది రైతుల మీద అక్రమంగా కేసులు బనాయించి జైలుకు పంపించడం జరిగింది. మరి దీని గురించి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడానికి రావడం జరిగింది. మరి గతంలో కూడా అనేక సందర్భాల్లో జిల్లా కలెక్టర్ ఇతర అధికారులకు మరి విన్నవించినా ఎవరు కూడా పట్టించుకోలేదు. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారు మరి వెంటనే స్పందించి అటవీ శాఖ అధికారుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని చెప్పేసి జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మేము ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, మరి అటవీ శాఖ అధికారుల దౌర్జన్యాలు అరికట్టకపోతే మేము కోర్టుల్ని కూడా ఆశ్రయించి రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ తరఫున పోరాటం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని, అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.